హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం వరాహ దంతం ధరించడం వల్ల జరిగే కొన్ని చమత్కారాల గురించి తెలుసుకుందాం. ఈ దంతాన్ని ధరించడం వల్ల కలిగే లాభాల గురించి రావణుల వారే మనకు తెలియజేశారు. ఆయన స్వయంగా రావణ సంహిత అనే గ్రంథాన్ని రచించారు. ఈ గ్రంథంలో ఎన్నో ముఖ్యమైన పౌరాణిక విషయాల గురించి మనకు తెలియజేశారు. అవి ఈరోజు అందరికీ ఉపయోగపడుతున్నాయి. అదే గ్రంథంలో ఈ వరాహ దంతం గురించి కూడా వివరంగా వెల్లడించారు. ఈ గ్రంథాన్నే మనం ఇప్పుడు చెప్పుకోబోయే విషయాలకు ఆధారంగా పరిగణించవచ్చు. రావణుడు చెప్పిన దాన్ని బట్టి ఈ దంతాన్ని ధరించడం వల్ల మనిషి తన రాతను తాను మార్చుకోగలడని తెలుస్తోంది. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. ఈ రావణ సంహితలో తంత్ర సాధన లేదా తాంత్రిక క్రియలు అనేక జంతువుల శరీర భాగాలను ఎలా ఉపయోగించుకోవాలో వివరించబడింది. ఉదాహరణకి పిల్లి ఒంటి మీద జుట్టు, గుడ్లగూబ యొక్క ముక్కు, కృష్ణజింక యొక్క కొమ్ములు, సింహం గోర్లు మరియు వరాహదంతం లాంటివి వాడచ్చు. వీటన్నిటికీ తాంత్రిక కర్మలలో చాలా ప్రాముఖ్యత ఉంది. కానీ ఇది ప్రస్తుతం చట్టం ద్వారా నిషేధించబడింది. అందుకే ఈ భాగాలు మనకు సాధారణంగా దొరకవు. ఇప్పుడు మీలో చాలామంది అనుకుంటూ ఉంటారు, ఈ వరాహదంతం ధరించడం వల్ల మనం అపవిత్రం అయిపోతామేమోనని. కానీ కాదు, అలా ఏం జరగదు. ఎందుకంటే భగవంతుడు విష్ణుమూర్తి అంతటి వాడే ధర్మాన్ని కాపాడడానికి వరాహ అవతారాన్ని ధరించి హిరణ్యాక్షుడిని అంతమొందించాడు. ఇదే వరాహ అవతారంలో మన భూమిని కూడా కాపాడాడు. ఒకవేళ అది ధరించడం అంతటి అపవిత్రమైతే విష్ణుమూర్తి తప్పనిసరిగా దీన్ని ధరించేవారు కాదు కదా. మనం దేవుడి కంటే గొప్పవాళ్ళం కాదు కదా. కాబట్టి అంతటి దేవుడే దీన్ని ధరించినప్పుడు సాధారణమైన మనిషి కూడా దీన్ని ధరించొచ్చు. అలా అని మన ఇంటి చుట్టుపక్కల తిరిగే ఏ వరాహం యొక్క దంతమైనా ధరించొచ్చా అన్న సందేహం మీకు కలగొచ్చు. లేదు, అలా ఏది పడితే అది వేసుకోకూడదు. కేవలం అడవిలో తిరిగే వరాహం యొక్క దంతాన్ని మాత్రమే ధరించాలి. ఎందుకంటే అవి పళ్ళు మరియు దుంపలు, పూలను మాత్రమే తింటాయి. దీనివల్ల మనకు ఎటువంటి అనారోగ్యాలు రావు. మన శరీరం అపవిత్రం కాదు. ఇక రావణుడి విషయానికి వస్తే అతడు ఎంత జ్ఞానవంతుడో మనందరికీ తెలిసిన విషయమే. ఈయనకి ప్రాచీన గ్రంథాల గురించి కానీ తాంత్రిక విద్యల గురించి కానీ తెలియని విషయం లేదు. ఇదే తాంత్రిక విద్య సహాయంతో ఎంతోమంది దేవతలను తన మహల్లో బందీలుగా ఉంచాడు. తాంత్రిక వస్తువుల్లో ఎన్నో అద్భుత గుణాలు దాగి ఉంటాయని రావణుడే తన గ్రంథం ద్వారా మనకు తెలియజేశాడు. మరి ఈ వరాహ దంతాన్ని ఎలా ధరించాలి, ఏ లోహంతో జోడించి ధరించాలి అనేది ఇప్పుడు చూద్దాం. ఈ దంతాన్ని బంగారం, వెండి లేదా రాగి లోహాలతో జోడించి మాత్రమే ధరించాలి. ఈ దంతాన్ని వెండి లోహంతో వేసుకోవడం వల్ల అది మన జీవితాల్లోకి శాంతిని, ప్రేమను తెచ్చిపెడుతుంది. అదే మనం దీన్ని బంగారు లోహంతో ధరించినట్లయితే మనకి ధనలాభం కలుగుతుంది. ఒకవేళ రాగి లోహంతో జోడించి ధరించినట్లయితే మన శత్రువులపై మనం విజయం సాధించేలా అది తోడ్పడుతుంది అని ఆ గ్రంథంలో ఉందట. ఇప్పుడు ఈ దంతాన్ని ఎలా ధరించాలో చూసాం కాబట్టి ఎప్పుడు ధరించాలి అంటే ఏ రోజుల్లో ధరించాలి అనేది కూడా చూద్దాం. వీటిని బుధవారం, శుక్రవారం లేదా శనివారం రోజుల్లో మాత్రమే వేసుకోవాలి. ఎందుకు అంటే బుధవారం అనేది తాంత్రికుల గ్రహం అని నమ్ముతాం కాబట్టి ఆ రోజు వేసుకోవడం వల్ల మనకి ఎటువంటి చెడు ఉండదు.
ఇదే దంతాన్ని శుక్రవారం రోజు ధరించడం వల్ల లక్ష్మీదేవి సుఖాన్ని మరియు సిరి సంపదలను అందిస్తుంది. అదే ఒకవేళ శనివారం రోజు ధరిస్తే శనిదేవుడు కూడా మనల్ని అనుగ్రహిస్తాడని నమ్ముతారు. ఈ 3 రోజుల్లో ఏ రోజు దీన్ని ధరించినా దాని శుభ ఫలితం తప్పక లభిస్తుంది. ఈ 3 రోజులు కాకుండా వేరే రోజున మీరు ఈ దంతాన్ని ధరించినట్లయితే నష్టం కూడా జరగవచ్చు. ఈ వరాహ దంతాన్ని ధరించే ముందు మీకు బాగా తెలిసిన తాంత్రికుణ్ణి సంప్రదించడం మంచిది. వీటిని ఇప్పుడు చెప్పుకున్న విధంగా ధరించినట్లయితే ఎటువంటి నష్టాలు జరగవు. పైగా వీటిని ధరించిన ఒక మనిషికి 20 మనుషులకు ఉండేంత బలం వస్తుందట. అసలు ఒంట్లో బలమే లేనివాడు అంటే బలహీనుడు బలవంతుడవుతాడు, పిరికివాడు ధైర్యవంతుడిగా మారతాడు. భూత ప్రేతాల బారి నుంచి బాధపడే వాళ్లకు ఇది విముక్తిని కల్పిస్తుంది. ఎటువంటి శని దోషం ఉన్నా అది ఇట్టే తొలగిపోతుంది. వీటిని ధరించడం వలన ఇవన్నీ నిజంగానే జరుగుతాయా, అన్ని దోషాలు దూరమైపోతాయా అన్న అనుమానం మీకు ఉండొచ్చు. వరాహ దంతాలకు అతీంద్రియ శక్తులు ఉంటాయి. ఎందుకు అంటే విష్ణుమూర్తి నివాసం కావడం వలన శని దోషం కానీ, మంగళ దోషం కానీ మరియు పితృదోషం కానీ మన దరిచేరవు. పైగా దీన్ని ధరించడం వలన శ్రీ మహావిష్ణువు అనుగ్రహం మనపై ఎల్లప్పుడూ ఉంటుంది. అది ఎలాగో చూద్దాం. ఒక భయస్థుడు దీన్ని ధరిస్తే ఎటువంటి భూతాలు అతని దరిచేరవు. ఒకవేళ దరిచేరడానికి ప్రయత్నిస్తే భస్మమైపోతాయి. వరాహ దంతాన్ని ధరించడం వల్ల మన గ్రహానికి పట్టిన పీడలు తొలగిపోతాయని, మనం అకాల మరణం నుంచి కూడా తప్పించుకోవచ్చని ధర్మశాస్త్రాల్లో కూడా లిఖించబడి ఉంది. ఈరోజు మనం వరాహ దంతం గురించి అన్నీ మాట్లాడుకున్నాం. కానీ ఇవన్నీ చేయాలంటే మొదటిగా మనం ఆ దంతాన్ని సంపాదించాలి కదా. ఈ వరాహ దంతాన్ని పొందడం ఎలా? ఈ దంతాన్ని మనం ఆదివాసీయుల నుంచి తీసుకోవచ్చు. అది కుదరకపోతే ఎవరి ద్వారా అయినా మనకి లభించడమో లేదా నేరుగా వరాహం వంటి మీద నుంచి పొరపాటున రాలిపోతే అది మనం పొందొచ్చు. జంతువులను సంహరించి మాత్రం దీన్ని పొందకూడదు. అంటే జంతు హింస చేయకూడదు, మనం చంపకూడదు, అలాగే వేరొకరి చేత చంపించకూడదు. అలా చేస్తే ఎన్నో పాపాలు మనల్ని వెంటాడతాయి. ఇది సహజ సిద్ధంగానే మనకి దొరకాలి. అలా దొరికిన వరాహదంతం ధరించడం వలన కాసుల వర్షం కురుస్తుందని ప్రజలు నమ్ముతారు. ఈ వరాహానికి శ్రీ మహావిష్ణువు అనుగ్రహంతో ఇంత శక్తి దొరికిందని నమ్ముతూ ఉంటారు. ఎక్కడైతే శ్రీ మహావిష్ణువు ఉంటాడో అక్కడ మాతా లక్ష్మీదేవి కూడా ఉంటుంది కదా. అందుకే ఎవరైతే ఈ వరాహదంతాన్ని ధరిస్తారో వారికి ధనం, ధైర్యం, ఆనందం, జ్ఞానం అన్నీ లభిస్తాయని నమ్మకం. ఈ దంతం మీ చేతికి దొరికిన తర్వాత దీన్ని మనం మన ఇంట్లో పెట్టకూడదు. ఇంటి వద్ద గోశాలలో ఉంచాలి. మరి ఇంట్లో ఎప్పుడు ఉంచాలి, ఎలా ఉంచాలి? అసలు దీన్ని చిన్నపిల్లలు వేసుకోవచ్చా, మహిళలు ధరించొచ్చా? ఈ దంతాన్ని భయస్థులైన పిల్లలు, మహిళలు అందరూ ధరించొచ్చు. దీన్ని ధరించిన తర్వాత మీ శత్రువులు కూడా మిమ్మల్ని ఇష్టపడతారు. ఈ దంతాన్ని ధరించడం వలన లక్ష్మి సరాసరి మన దరి చేరుతుంది. మరి లక్ష్మి మన దగ్గర ఉంది అంటే ధనం కూడా మన దగ్గర ఉన్నట్టే కదా. ఈ దంతాన్ని ఎలా కాపాడుకోవాలి అంటే మీకు తెలిసిన ఎవరైనా ఒక జ్యోతిష్యుడి దగ్గరకు వెళ్ళి మంచి శుభముహూర్తం ఎప్పుడో తెలుసుకొని అప్పుడు ఈ దంతానికి పూజ చేయండి. కానీ పూజకి ముందు దానిలో ఎటువంటి మురికి ఉండకూడదు అని గుర్తుపెట్టుకోండి. దాన్ని శుభ్రంగా శుద్ధి చేయాలి. తర్వాత ఒక చెక్క బల్లను తీసుకుని దాని మీద ఎర్రటి వస్త్రాన్ని వేసి అప్పుడు ఈ దంతాన్ని ఆ వస్త్రంపై ఉంచి కుంకుమ, అక్షింతలు, పూజతో పూలతో పూజ చేసి వెండి లోహంతో జోడించి మెడలో వేసుకోండి. ఇలా చేయడం వలన మీరు అనుకున్న పనులు సిద్ధిస్తాయి.
వాటి ఫలితాలు కూడా లభిస్తాయి. చివరిగా చెప్పవలసింది ఏంటి అంటే, ఈ వరాహ దంతాన్ని ధరించడం వలన మన స్థితిగతులు మార్చుకోవచ్చు. ఒక్కసారి ఈ దంతాన్ని మనం మాట్లాడుకుంటున్న విధంగా ఉపయోగిస్తే ఖచ్చితంగా శుభ ఫలితాలు వస్తాయని ప్రజల నమ్మకం.